శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ శుక్రవారం అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఆ అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి కథ, పూర్వం కావేరీ నది తీరంలో కృష్ణశర్మ అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను అనేక శాస్త్రాల్లో ఎంతో ప్రావీణ్యం సంపాదించి ఆ ఊరిలో ఉన్నటువంటి వేద పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉండేవాడు. అతని భార్య అన్నపూర్ణమ్మ. ఆమె ఎంతో గుణవంతురాలు. కృష్ణశర్మకు ఇద్దరు కుమారులు ఉండేవారు. ఆ ఇద్దరూ కూడా వేద పాఠశాలలోనే చదువుకుంటూ ఉండేవారు. కృష్ణశర్మ భార్య అన్నపూర్ణమ్మ పేరుకు తగిన విధంగా చక్కగా ఇంటికి వచ్చిన వారందరికీ కూడా అందరినీ ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ ఉండేది. అలానే వాళ్ళకి కావలసిన సదుపాయాలను అందిస్తూ ఉండేది. ఏ సమయంలో వచ్చినా ఎవరికైనా కానీ భోజనం పెట్టకుండా ఆవిడ బయటకు పంపేదే కాదు. అలా భార్యాభర్తలిద్దరికీ కూడా దయాగుణం ఉండటం వలన ఆ ఇంటికి వచ్చిన వారికి అతిథి మర్యాదలకు ఎప్పుడూ కూడా ఎలాంటి లోటు ఉండేది కాదు. ఏదైనా కానీ సలహాల నిమిత్తం కృష్ణశర్మ వద్దకు వచ్చిన వారికి కూడా అన్నపూర్ణమ్మ భోజనం పెట్టి పంపించేది. అలా రోజులు గడుస్తుండగా ఒకనాడు అన్నపూర్ణమ్మకు కుడికాలు చాలా నొప్పి చేస్తుంది. అడుగు తీసి అడుగు వేయడం కూడా కష్టంగా ఉంటుంది. అయితే ఊరిలో ఉన్నటువంటి వైద్యుడికి చూపిస్తే కొన్ని మందులు ఇస్తారు. 2 మాసాలు వాడినా కూడా అంత ప్రయోజనం లేకపోతుంది. అన్నపూర్ణమ్మకు రోజు చీకటితోనే నిద్రలేచి బావిలో నీళ్లు తోడుకొని చన్నీటి స్నానం చేసే అలవాటు ఉంది. మడితోనే వంట వండే అలవాటు ఉంది. ప్రతిరోజు దుర్గామాతకు పూజ చేసి నైవేద్యం పెడుతూ ఉండేది. అలా ప్రతిరోజు క్రమం తప్పకుండా అమ్మవారికి నివేదన చేసేది. ఈ కాలు నొప్పి రావటంతో ఉదయాన్నే చీకటితో లేచి పెరట్లో బావి దగ్గరకు వెళ్ళడం కష్టంగా ఉంటుంది. ఏదో అలా నెట్టేసుకొస్తూ ఉంటుంది. అలా ఉండగా ఒకనాడు తెల్లవారుజామున అన్నపూర్ణమ్మ చీకట్లో కాలు ఏదో రాయి మీద పడి తూలి కింద పడుతుంది. అక్కడితో కాలు చాలా విపరీతంగా నొప్పి చేస్తుంది. వైద్యులు వచ్చి ఆమెను చూసి 2 నెలలు మంచం మీదనే ఉండాలని చెబుతారు. అన్నపూర్ణమ్మకు ఏమాత్రం పాలుపోదు. మంచం మీద ఆమె పడితే ఇంట్లో పనిచేసేది ఎవరు? భర్తకు కుమారులకు వారి వారి పనులతోనే సరిపోతూ ఉండేది. జగన్మాతకు ఉదయాన్నే నైవేద్యం ఎవరు పెడతారని ఎంతో బాధపడుతూ ఉండేది. ఇక భర్త ఆమెను ఓడించి తాను మడికట్టుకుని నైవేద్యం పెడతానని చెబుతాడు. అలా కృష్ణశర్మ భార్య బాధ చూడలేక అలా అంటాడే కాని పాపం అతనికి వంట చేయటం తన వల్ల అస్సలు కాదు. అలా పనులన్నీ చేసుకుని వేద పాఠశాలకు వెళ్ళేటప్పటికీ చాలా ఆలస్యమయ్యిద్ది. భర్త పరిస్థితి చూసి అన్నపూర్ణమ్మ తన బాధ నుండి త్వరగా బయటపడేదానికి అమ్మవారిని వేడుకుంటూ ఉండేది. అలా ఒకనాడు ఉదయం 10 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక పాప వారింటికి వస్తుంది. అన్నపూర్ణమ్మ ఆమెను ఎవరమ్మా, నువ్వు ఎందుకు వచ్చావు తల్లి అని అడుగుతుంది. అప్పుడు ఆ బాలిక అన్నపూర్ణమ్మతో, అమ్మా, నేను పక్క ఊర్లో నుండి ఉంటాను. నా తల్లిదండ్రులు నన్ను ఒంటరిదాన్ని చేసి ఎటో దూర దేశాలకు వెళ్ళిపోయారు. నాకు ఎవరూ కూడా దిక్కులేరు. మీరు కనుక కాస్త ఆశ్రమిస్తే తిరిగి వచ్చే వరకు మీ ఇంట్లోనే ఉంటానని చెబుతుంది. ఇక అన్నపూర్ణమ్మకు ఆ పిల్లను చూసి జాలి వేస్తుంది. ఎంతో చక్కగా చూడముచ్చటగా ఉన్నటువంటి ఆ పిల్లను ఇక్కడే ఉండొచ్చునని చెప్పి ఆమెకు అంగీకారం తెలియజేస్తుంది. ఇక భర్త కూడా ఏమీ అభ్యంతరం చెప్పడు. ఆ బాలిక ప్రతిరోజు ఉదయమే నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసి చక్కగా తలంటి పోసుకుని వంట చేసేది. అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టేది. అందరూ నిద్రలేచేటప్పటికీ వంట పూర్తి చేసి సిద్ధంగా ఉంచేది. అంతేకాదు, అన్నపూర్ణమ్మకు ఏది కావాల్సిన క్షణంలో తెచ్చిచ్చేది. కాలు రోజు ముందు రాత్రివేళ మంచం వద్దకు భోజనం తెచ్చేసేది. అన్నపూర్ణమ్మ ఆ బాలికను చూసి ఎంతో మురిసిపోతుంది. అలా నెల రోజుల్లోనే అన్నపూర్ణమ్మ చక్కగా కోలుకుంటుంది. నెమ్మదిగా మంచం దిగి పనులు చేసుకోవటం మొదలు పెడుతుంది. ఆ బాలిక వచ్చిన వేళా విశేషం వల్ల ఇదంతా జరిగింది అని చెప్పి ఆ దంపతులు భావిస్తారు. ఇక ఆ రోజు రాత్రి భర్తతో ఆ బాలికనప్పటికీ మన వద్దే ఉంచుకుందామని, ఆమెకు మనమే వివాహం చేద్దామని అంటుంది ఆమె. ఇక భర్త కూడా అందుకు సంతోషంగా ఒప్పుకుంటాడు. అన్నపూర్ణమ్మ సంతోషంగా నిద్రపోతుంది. అయితే నిద్రలో ఆమెకు ఒక అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి కలొస్తుంది. ఆ కలలో దేవత ప్రత్యక్షమవుతుంది. ఆ దేవత ఎవరో కాదు, దుర్గామాత. అన్నపూర్ణమ్మ, నేను మీ దుర్గమ్మను. ఎల్లప్పుడూ నన్ను కొలిచేవారిని నిత్యం రక్షించేటువంటి నీ తల్లిని. నువ్వంటే నాకెంతో అభిమానం తల్లి. అందుకే నేను బాలిక రూపంలో మీ ఇంటికి వచ్చాను. నువ్వు పూర్తిగా కోలుకున్నావుగా. నేను ఇక రేపు ఉదయం నుండి నీకు కనిపించను. మీ ఇద్దరు దంపతుల యొక్క సౌశీల్యం నన్ను ఎంతో ఆనందింపజేసింది. మీ కుటుంబం కలకాలం సంతోషంగా ఉండాలని చెప్పి మాయమైపోతుంది. అలా మరునాడు నిద్రలేవగానే కలలో చెప్పిన విధంగా ఆ బాలిక కనిపించదు. అన్నపూర్ణమ్మ ఎంతో ఆశ్చర్యపోతుంది. ఓ జగన్మాత, నీ చేత నేను సేవ చేయించుకున్నానా తల్లి? నీ యోజకవర్గ చేసి చూసైనా సరే నేను నిన్ను గుర్తుపట్టలేకపోయానే. ఎంతటి మురళీ తల్లి నువ్వు! సృష్టి మొత్తం నీ సేవ కోసం పరితపిస్తుంటే నువ్వే నా దగ్గరకు వచ్చి నాకే సేవ చేశావమ్మా. ఆహా, నా భాగ్యమేమి అని అనుకుంటూ ఆ తల్లి ఎన్నో విధాలుగా స్తుతిస్తుంది.
తర్వాత కృష్ణశర్మ కుటుంబం అంతా కూడా దుర్గాదేవిని ఎప్పుడూ మర్చిపోకుండా ప్రతినిత్యం కూడా ఆ తల్లిని కొలుచుకుంటూ కలకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందారు. శ్రీశైలం పుణ్యక్షేత్రానికి దగ్గరలో వీరభద్రాపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రామయ్య అనే ఒక వడ్రంగివాడు ఉండేవాడు. అతను చిన్న చిన్న వడ్రంగి పనులు చేసుకుంటూ కాలం గడుపుతూ ఉండేవాడు. అతని భార్య పేరు సుమతి. రామయ్యకు చేదోడు వాదోడుగా ఉండేది. ఆ దంపతులకు తండ్రి నుండి వారసత్వంగా సంక్రమించినటువంటి ఇల్లు ఉండేది. దానిలో నివాసం ఉంటూ వచ్చిన దాంతో సంతృప్తి పడుతూ జీవిస్తూ ఉండేవారు. అయితే వారికి వివాహం జరిగి 12 సంవత్సరాలైనప్పటికీ సంతానం కలగలేదు. అయితే అదే వారికి ఉన్నటువంటి పెద్ద వెలితిగా ఉండేది. సంతానం కోసం సుమతి ఎన్నో పూజలు చేస్తుంది. అయినా ఏమాత్రం ఫలితం లేకపోతుంది. ఇక వారి మనసులో ఎప్పుడూ కూడా బాధగా ఉండేది. అలా రోజులు గడుస్తుండగా ఒకనాడు రామయ్య వడ్రంగి పని నిమిత్తం పొరుగురు కృష్ణాపురానికి వెళ్తాడు. అక్కడ ఒకరు కొత్త ఇల్లు కట్టిస్తూ వడ్రంగి పని అంతా కూడా రామయ్యకు అప్పజెబుతారు. పని పూర్తయిన తర్వాత గృహప్రవేశం జరిగేటువంటి రోజు వస్తుంది. గృహప్రవేశానికి రామయ్య దంపతులకు కూడా ఆ ఇంటి యజమాని ఆహ్వానిస్తాడు. ఆ రోజు ఇంటి దంపతులిద్దరూ దుర్గాదేవి ఒక వ్రతాన్ని చేయటం సుమతి గమనిస్తుంది. ఆ వ్రతం తాను ఎప్పుడూ కూడా చేయలేదు, చూడలేదు, విని కూడా ఉండలేదు. అదే విషయమై ఇంటి యజమాని భార్య అడుగుతుంది, అమ్మా, ఈ వ్రతం నేను ఎప్పుడూ కూడా చూడలేదు, అసలు ఈ వ్రతం పేరేమిటి అని అడుగుతుంది. అప్పుడు ఆమె, ఈ వ్రతం మా ఇంట్లో ఎప్పటి నుండో సాంప్రదాయంగా వస్తుందమ్మా. ఎవరైనా కానీ ఈ వ్రతం ఆచరిస్తే ఎన్నో శుభాలు జరుగుతాయి, ఇంటి యజమాని భార్య ఈ విధంగా చెబుతుంది. సుమతి ఆమె నుండి దుర్గాదేవి వ్రత విధానం అంతా కూడా వివరంగా తెలియజేయమని కోరుకుంది. ఆమె ఆ విధంగానే అమ్మవారి యొక్క వ్రత విధానమంతా కూడా తెలియజేస్తుంది. కొన్ని రోజుల తర్వాత ఒక శుక్రవారం నాడు సుమతి దుర్గాదేవి యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తుంది. తనకు చక్కని సంతానాన్ని ప్రసాదించమంటూ ఆ జగన్మాతను వేడుకుంటుంది. తర్వాత ఆ సంతానం కలిగిన తర్వాత మరలా వ్రతం చేస్తానమ్మా అంటూ మనసులో అనుకుంటుంది. ఆ యొక్క ఫలితంగా సుమతి ఆ తర్వాత నెలలోనే గర్భం దాల్చి 9 నెలలు నిండగానే పండంటి కవల పిల్లలు కంటుంది. పిల్లలిద్దరికీ కూడా రామకృష్ణ అని పేరు పెట్టుకుంటారు. పిల్లలిద్దరూ అల్లారు ముద్దుగా పెరిగి పెద్దవారై 3 సంవత్సరాల వయసుకు వస్తారు. ఇక సుమతి ఈ వ్రతాన్ని తర్వాత బంధువులందరికీ కూడా పిలిచి వైభవంగా వ్రతం చేస్తాను అనేటువంటి సంకల్పం నెరవేర్చకుండా ఉన్నందుకు అమ్మవారికి కోపం వస్తుంది. ఒక సంవత్సరం కాదు, 3 సంవత్సరాలైనా ఆమె వ్రతం చేసేందుకు సిద్ధంగా లేదు. అయితే సుమతిపై అమ్మవారికి ఆగ్రహం కలుగుతుంది. ఒకనాడు ఇంటి బయట ఆడుకుంటున్న పిల్లలిద్దరూ కూడా మాయమవుతారు. రామయ్య, సుమతి ఊరు మొత్తం కూడా ఎంత వెతికినా కనిపించడం లేక లేక కలిగినటువంటి సంతానం ఏమయ్యారు ఏమోనని చాలా బాధపడుతుంటారు. తాము ఏం పాపం చేస్తుంటామో ఎంతో అని కృంగిపోతారు.
అప్పుడు సుమతికి గుర్తుకొస్తుంది, తాము దుర్గాదేవి యొక్క వ్రతం చేయటం మర్చిపోయాను అని చెప్పి జ్ఞాపకం వస్తుంది. అందువల్లే పిల్లలు మాయమయ్యారు అని చెప్పి తెలుసుకుంటుంది. ఆ దంపతులిద్దరూ కూడా మరునాడు శుక్రవారమే ఎలాగైనా కానీ వ్రతాన్ని ఆచరించాలని చెప్పి ఆ దంపతులిద్దరూ కూడా అనుకుంటారు. ఇంకా వారి యొక్క బంధుమిత్రులందరికీ కూడా కబురు పెడతారు. పిల్లలు తప్పిపోయినందుకు మనసులో బాధపడుతూ రామయ్య, సుమతి దంపతులిద్దరూ కూడా మరునాడు శుక్రవారం ఉదయాన్నే లేచి దుర్గాదేవి వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధగా ఆచరిస్తారు. తమ పిల్లల జాడ తెలియజేయమంటూ ఆ తల్లిని వేడుకుంటారు. వ్రతం పూర్తయిన నివేదన జరిగినటువంటి సమయంలో వారి దూరపు బంధువైనటువంటి జానకమ్మ అనే ఆవిడ ఇద్దరు పిల్లలను తీసుకుని ఇంట్లోకి వస్తుంది. అక్కడ ఉన్నవారందరూ కూడా ఎంతో సంతోషించారు. జానకమ్మ రామయ్యకు దూరపు బంధువు. ఆమె రామయ్యతో మాట్లాడుతూ, ఉదయాన్నే పక్క ఊరి గుడికి ఏదో పూజ నిమిత్తం కోసం వెళ్ళారా? అక్కడ వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఇక్కడికి రావడానికి కాస్త నాకు ఆలస్యం జరిగింది. పక్క ఊరు నుండి వస్తుంటే ఒక చెట్టు కింద ఈ రామకృష్ణులు ఇద్దరూ కూడా కనిపించారని చెబుతుంది. రామయ్య దంపతుల సంతోషానికి అవధులు లేకుండా పోతాయి. ఇక వారి పిల్లలు తిరిగి వచ్చినందుకు వారెంతో సంతోషిస్తారు. మధ్యాహ్నం భోజనం వేళ కాగానే బంధువులందరూ కూడా వెళ్ళిపోతారు. జానకమ్మ కూడా తన ఇంటికి వెళ్ళబోతుంది. తమ పిల్లలను తిరిగి తీసుకొచ్చినందుకు రామయ్య దంపతులు ఆమెకు కృతజ్ఞతలు చెప్పి చీర రవిక ఇచ్చి బహుకరిస్తారు. అవి తీసుకుని జానకమ్మ దంపతులను ఆశీర్వదించి వెళ్ళిపోతుంది. ఇక ఆ దంపతులిద్దరూ కూడా పిల్లలిద్దరితో కాసేపు కబుర్లు చెప్పి కాసేపు విశ్రమిస్తారు. ఇంతలో సాయంత్రం 5 గంటలవుతుంది. ఎవరు ఇంటి తలుపు కొడితే వెళ్ళి సుమతి తలుపు తీస్తుంది. జానకమ్మ మరలా తిరిగి వస్తుంది. సుమతి ఆమెతో, ఏమిటమ్మా, ఏమైనా మర్చిపోయావా ఏమిటి మరలా ఇలా వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు ఆమె ఆశ్చర్యంగా, మరలా రావటం ఏంటి, అసలు నేను ఇప్పుడే కదా వచ్చాను అని అంటుంది. నువ్వు ఉదయం వ్రతం చేసుకుంటానన్నావని నేను రాలేకపోయాను, అందుకే ఇప్పుడు ప్రసాదమైనా తీసుకుందామని చెప్పి ఇదిగో ఇలా వచ్చాను అని చెబుతుంది. అది విన్నటువంటి సుమతి ఆశ్చర్యపోతుంది. జరిగిన విషయం కూడా ఆమెకు అర్థమైపోతుంది. అంటే ఉదయం జానకమ్మ రూపంలో వచ్చింది సాక్షాత్తు దుర్గాదేవి అన్నమాట అని తెలుసుకుంటుంది. తల్లి, నేను గ్రహించలేకపోయాను. పిల్లలిద్దరినీ తీసుకురావడమే కాకుండా నాతో తాంబూలం కూడా తీసుకుని మరీ వెళ్ళావు అమ్మా, నీకు భక్తులు అంటే ఎంత అనుగ్రహం తల్లి అంటూ ఆ జగన్మాతను పరిపరి విధాలుగా స్ఫూర్తిస్తుంది. జరిగిందంతా తెలుసుకుని జానకమ్మ కూడా ఎంతో ఆశ్చర్యపోతుంది. అప్పటి నుండి రామయ్య, సుమతి దంపతులు ఇద్దరూ కూడా ప్రతి నెల దుర్గాదేవి వ్రతాన్ని చక్కగా ఆచరిస్తూ సుఖంగా కలకాలం జీవించారు.